Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అంటే ఈ పరిస్థితులు మీరు ఇప్పుడు చెప్పిన ఈ ఇన్ఈక్వాలిటీ, అసమానత, లేకపోతే గుర్తింపు లేకపోవడం భార్యలకి, వాటి వల్ల వచ్చే స్ట్రగుల్ అవన్నీ ఉన్నాయండి సినిమాలో?
ఇది కంప్లీట్ డిఫరెంట్.
వేరే డిఫరెంట్.
ఇది it's not on serious note, అదే చెప్తున్నాను కదా.
Okay.
It's on completely funny note. మా లైఫ్లో మేము కొన్ని కనెక్ట్ అయింది ఏంటంటే ఎలా సపోర్ట్ చేసుకోవాలి, సపోర్టివ్గా ఎలా ఉండాలి, ఎనీ ఎక్స్ట్రీమ్ లెవెల్స్
ఎస్, అదే కన్స్ట్రక్టివ్గా చూపించారు, ఎంటర్టైన్మెంట్ వేలో.
చూపించాం అంతే. యా, మళ్ళీ సీరియస్ నోట్ అయిపోతే జనాలకి టూ మెనీ సీరియస్ కంటెంట్స్ అయిపోతాయి.
నో టుడే నో ఈ రోజున audience serious information.
yeah,
But నాకు I have a ఒక క్వశ్చన్ ఉందండి. ఇప్పుడు నార్మల్గా మీరు హనుమాన్ తీసినప్పుడు హనుమాన్ అనే ఒక క్యారెక్టర్ సినిమాకి ఒక సపోర్ట్ ఫిల్మ్లో, అది ఒక డివోషనల్ పాయింట్ అనండి, లేకపోతే ఆయనకుండే హీరోయిక్ టేల్స్ ఏవైతే పురాణాల్లో ఉన్నాయో హనుమంతుడు అంటే ఆ వర్షిప్ ఏదైతే ఉందో ఆ సినిమాకి బాగా హెల్ప్ అయింది 100%.
అవును అవును అవును,
ఇప్పుడు ఇలాంటి సినిమాలకు వచ్చేసరికి, అంటే జనరల్ ఫిల్మ్స్కి వచ్చేసరికి,
ఎస్,
ముఖ్యంగా పర్టికులర్గా డార్లింగ్ గురించి మనం మాట్లాడుకుంటే, what is that particular point that can hook to the auditoriums and hook to the audience? జనాలు పరిగెత్తి ఎక్సైట్ అయిపోయి చూడడానికి what is there in this?
same thing అండి. ఇప్పుడు నేను ఇంత అంటే మీరు అడిగినప్పుడు ఇన్ఈక్వాలిటీ గురించి అడిగినప్పుడు నేను ఎంత ఆవేశపడి చెప్తున్నాను కదా, సో ఇలాంటి ఆవేశపడే సిచ్యువేషన్ని సినిమాలో ఎంత ఫన్నీయెస్ట్ వేగా, ఇప్పుడు హీరోయిన్ క్యారెక్టర్ ఏంటంటే live for the day, live for that moment. ఈ రోజు కోసం నువ్వేం చేస్తావో అది చెయ్యి, రేపటి కోసం ఆలోచించకు, రేపు ఉంటే రేపటిది రేపు చూసుకో అన్నంత ఫిలసాఫికల్ ప్లస్ అంత ఇండిపెండెంట్ అమ్మాయి.
ఓకే,
సో అలాంటి అమ్మాయిని very common boy, very simple boy, ఏంటి ఆ అబ్బాయికి పెళ్లి చేసుకోవడం అనేది ఒక్కటే తెలుసు, పెళ్లి చేసుకొని ఆ పెళ్ళాన ప్యారిస్ తీసుకుపోవాలి, అదొకటే అబ్బాయి గోల్. అదే గోల్ పెట్టుకున్న అబ్బాయి పెళ్లి చేసుకుంటే ఇంత ఇండివిజువాలిటీ ఉన్న అమ్మాయిని ఆ అబ్బాయి ఎలా హ్యాండిల్ చేస్తాడు? అండ్ అగైన్ ఆ అమ్మాయికి మల్టిపుల్ పర్సనాలిటీ, స్ప్లిట్ పర్సనాలిటీ ఉంది అని తెలిసినప్పుడు అప్పుడు అది తట్టుకొని తనతో ఉండగలుగుతాడా, ఉంటే ఎలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేశాడు, లాస్ట్కి ఆ అమ్మాయిని ఎలా దక్కించుకున్నాడు, దక్కించుకున్నాడా లేదా, ఇవన్నీ వెరీ ఫన్నీయెస్ట్ వేలో, మన ట్రైలర్లో చూసిన ఫన్నీయెస్ట్ వేలోనే చూపించాం.
అది మంచి పాయింట్ అండి. స్ప్లిట్ పర్సనాలిటీ ఉన్న వైఫ్తో ఒక హస్బెండ్ ఎట్లాగా, ఇది అతనికున్న మైండ్ సెట్, మ్యారేజ్ చేసుకుని తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసుకుంటే పెళ్ళం వచ్చేసింది, That's all.
మైండ్ సెట్. అవును, చేసింది జస్ట్ వెకేషన్కి వెళ్ళి వస్తాము, మేము మంచిగా లైఫ్ ఎంజాయ్ చేస్తాము అనుకున్నా.
రోజు వంట వండి పెడుతుంది.
ఎగ్జాక్ట్లీ,
అలాంటి మైండ్ సెట్ ఉన్న ఒక పర్సన్కి అలాంటి ఒక ఇండివిజువాలిటీ ఉండి, దాని మీద మళ్ళీ స్ప్లిట్ పర్సనాలిటీ ఉండి, so it is a very complicated thing for a husband to handle.
Handle, yes.
100%. అయితే ఇప్పుడు ఈ రోజున నిజంగా జనరేషన్స్, ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో మొన్న ఎవరో ఒక అడ్వకేట్ గారు చెప్తున్నాడు, ఏదో నేను రీల్ చూసా, ఆడపిల్లలే చేసుకోమంటున్నారు మ్యారేజ్. ఎందుకంటే వెళ్ళి మీరు ఇందాక చెప్పినట్టుగా అత్తమామల్ని చూడాలి, భర్తను చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, ఏది వీళ్ళు కూడా పెద్ద చదువులు చదువుకుని పెద్ద ఉద్యోగాలు చేస్తూ, సో వాళ్ళు అలాంటి దాంట్లోకి వెళ్ళడానికి they are not ready today girls అనేది ఒక రీల్ చూశానండి. బట్ అలాంటి గర్ల్స్ ఇలాంటి ఫ్యామిలీ లైఫ్లోకి వచ్చినప్పుడు 100% హస్బెండ్ అన్నవాడే అన్ని రకాలుగా సపోర్టివ్ మెకానిజంని డెవలప్ చేస్తే సైకలాజికల్గా కానీ మెంటల్గా కానీ what ever.
అది maybe it's less percentage of people, whatever ఆ లాయర్ డిస్కస్ చేసిన పాయింట్ అయితే చాలా తక్కువ మంది అయి ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పటికీ మన సొసైటీలో ఉన్న మనం పెరుగుతున్న పద్ధతులు చూస్తే పెళ్ళవ్వాలి అమ్మాయి అంటే ఇలా పద్ధతిగా ఉండాలి అన్నదే 90% చూస్తాము.
అంటే చదువుల వల్ల కొంత ఇండివిజువాలిటీలు
డెఫినెట్లీ అదైతే ఉంది. అండ్ 100% కాకపోయినా ఎంతో కొంత ఇవాళ రేపు అబ్బాయిలు కూడా సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, లేదన్నది ఏం లేదు. ఇద్దరు వర్కింగ్ హస్బెండ్ వైఫ్ అని ఉన్నప్పుడు వాళ్ళు కూడా వచ్చి ఇంటికి రాగానే అట్లీస్ట్ కుక్ చేయకపోయినా ఫుడ్ ఆర్డర్ చేసి తెస్తున్నారు. సో
అదేలేండి, మీరు నిరంజన్ రెడ్డి గారిని చూస్తున్నారు కదా పక్కనే, అమెరికా వెళ్ళిన దగ్గర నుంచి.
yes,
అంటే ఒక మగాడి విజయం వెనకాతల ఒక స్త్రీ ఉంటుంది అని అంటారు. ఇప్పుడు ఆ స్త్రీ అనే ఆ ఓనర్షిప్ని మీరు ఓన్ చేసుకోగలరండి? అంటే what is your contribution as a wife to the success of Niranjan Reddy garu in all his journey and now into the films?
and again you made me back.
Okay okay
<laughs> So we're part of coin అండి.
okay,
So both the sides, ఒక్క Side ఉంటే కాయిన్కి వాల్యూ లేదు కదా, ఉందా?
yes. ఎప్పుడు ఉండదు.
ఎప్పుడు ఉండదు.
No single side, no single wheel, no single hand.
So మా లైఫ్ అయితే it's we're together, we're together. It's Prime Show Entertainment, we're together whatever we're today. ఒక్కరమే ఉండుంటే నేను ఇంత సక్సెస్ చూసేదాన్నో కాదో తెలీదు, తను ఇంత సక్సెస్ చూసేవాడో కాడో తెలీదు. Our ideologies are same, working ways are different. ఇద్దరము ఒక్కటే, మా ఎండ్ గోల్ ఒకటే, సక్సెస్ అవ్వాలి, ఏదైనా నేర్చుకోవాలి, ఆ పని చెయ్యాలి. మీకు చెయ్యరాదు, మీకు తెలీదు అంటే మేము అది నేర్చుకొని చేసేస్తాం, అది ఎంత కష్టమైన పనైనా.
ఇద్దరు కలిపి కష్టపడి నేర్చుకుంటారు దాన్ని.
ఎస్. సో తను ఒక యాంగిల్లో ఆలోచిస్తే నేను ఇంకొక, తను ఉత్తరం అయితే నేను దక్షిణం, మేమిద్దరం ఎప్పుడు ఒకే సైడ్ లేము, Different poles.
Okay, different poles.
కాకపోతే we're making that canvas.
Exactly.
So
అదే అసలు మీ లైఫే, మీ ఇద్దరి గురించి ఒక డాక్యుమెంటరీ తీసిన అందరికీ దాన్ని మీ గురించి చెప్తున్నాను.
ఫుల్లీ కమర్షియల్ ఎంటర్టైనర్ తీస్తుంది.
Darling is a complete commercial film with all the ingredients that help the society to move forward, to grow rather.
Yes.
అది 100%. ఎందుకంటే మీలాంటి ఎడ్యుకేటెడ్ పీపుల్, ఎన్లైటెండ్ పర్సన్స్ చేయడం వల్ల ఆ ఎలిమెంట్స్ కానీ ఆ డెలికసీస్ కానీ అవన్నీ కూడా మీరు బాగా హ్యాండిల్ చేసి ఉంటారు, బాగా అబ్జర్వ్ చేసి ఉంటారు. బట్ ప్రియదర్శి, అసలు ప్రియదర్శి మీద ఎలా మీరు అరైవ్ అయ్యారండి? మొదటి నుంచి ప్రియదర్శి అనుకున్నారా?
ఎస్, ఫస్ట్ స్టోరీకి అంటే హీరోయిన్ కన్నా డైరెక్టర్ దగ్గర కపుల్ ఆఫ్ ఆప్షన్స్ అడిగి ఉన్నాం, because that character has to perform like anything, అంత పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్. మళ్ళీ మన మూవీకి తగ్గట్టుగా మనకు కూడా అన్ని రకాలుగా సపోర్ట్ చేసే అమ్మాయి కావాలి అంటే కొంచెం సర్చ్ చేయాల్సి వచ్చింది. కానీ దర్శికి మాకు అసలు ఆప్షన్స్ మేము వెతకలేదు.
అవునా?
ఎందుకంటే బలగం చూస్తున్నాము ఆల్రెడీ ఇప్పుడు.
Is a వండర్ఫుల్ యాక్టర్ అండి, no doubt.
yes. And అంటే ఆ సింప్లిసిటీ, ఆ కామన్ మ్యాన్ పర్సోనా, అండ్ మళ్ళీ అంత సపోర్టివ్గా వైఫ్కి చేయాలి. ఇప్పుడు వేరే హీరో ఇంకెవరైనా చేస్తున్నారంటే కొంచెం ఆడ్గా ఏమైనా అనిపిస్తుందేమో. అదే దర్శి పర్ఫామ్ చేస్తున్నప్పుడు ఆ క్యారెక్టర్లో చూస్తే it's like ఆ he's look like that artist itself is a character.
He looks like a character, character,
బయట నుంచి ఎవరో వచ్చి యాక్ట్ చేస్తున్నట్టు ఉండరు.
right,
సో మాకు అది బాగా అంటే కథకి ఆయన తప్ప కరెక్ట్ సూటబుల్ పర్సన్ ఎవరు కాదని అనిపించింది మన నేటివిటీకి చూసుకుంటే.
fantastic.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.